Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. రోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మహిళల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు మరియు పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నట్లు ఫైనల్గా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు మరొక పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో మహిళల కోసం అయితే ఈ రెండు పథకాలను ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలకు కొన్ని పథకాలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాన్నిటిని కూడా ప్రభుత్వం విడుదల చేసినా కానీ ఇక్కడ ఇంకా జమ కానటువంటి వారు ఉన్నారు. దాంతోపాటుగా ఇక కొత్త పథకానికి దరఖాస్తులు స్వీకరించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకాలకు మనం దరఖాస్తులు స్వీకరించాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలకు మనం దరఖాస్తు చేసుకోవచ్చు, ఎలా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరాలు అయితే అందజేస్తాను. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు ఈ యొక్క పథకాలను ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఏంటి, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అంటే ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎలా కంప్లీట్ చేసుకోవాలి, మరి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ముఖ్యంగా మన యొక్క మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. మరి ada bidda nidhi అనే పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురాబోతోంది. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అయితే మనకు కొన్ని విధి విధానాలను కూడా ప్రకటించింది. గతంలో మనకు అనేక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తామో అని చెప్పేసి గతంలో చెప్పలేదు. కానీ ఇప్పుడైతే అధికారికంగానే మనకు ఈ పథకాన్ని ఫలానా తేదీ నుంచి ప్రారంభిస్తున్నాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ada bidda nidhi పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే మనకు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు అనేది తప్పనిసరిగా ఉండాలి. గతంలో నేను గత వీడియోలో కూడా మీకు క్లారిటీ ఇచ్చాను.
గతంలో మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండేది, కానీ ఇప్పుడు మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఈ పథకం వస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క అంటే వీళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పింది కాబట్టి ఏపీ ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన వయసును తగ్గించడం జరిగింది. అంటే గతంలో మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటే ఇప్పుడు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు అయితే చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి మహిళలు. మరి S C, S T, B C, E B C minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అది కూడా కనీసం వయసు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండాలి. గతంలో యాభై తొమ్మిది, ఇప్పుడు యాభై సంవత్సరాలే. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. మరి ఈ యొక్క కనీస అర్హతలు అన్నమాట, అంటే ఒక పథకానికి ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ కాదా అని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారించుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలు అయి ఉండాలి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. ఇక ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. దాంతోపాటు వీలైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు సిద్ధంగా ఉంచుకొని రెడీగా ఉండండి. ప్రభుత్వం ఏదైనా అడగొచ్చు. మరి ఇక్కడ కులాల వారీగా ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇవి ప్రాథమికంగా మనకు ఈ యొక్క ada bidda nidhi అనే పథకానికి అప్లై చేసుకోవడానికి అవసరమైనటువంటి ప్రాథమిక ప్రూఫ్స్ అన్నమాట. మరి ఇవి మనకు రెడీ చేసుకొని పెట్టుకోండి. గతంలో కూడా నేను చెప్పాను. మరి ఇక్కడ అనర్హతలు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలకు ఈ పథకం రాదని చెప్పి చూస్తే, ముఖ్యంగా మీ ఇంట్లో ఎవరైనా సరే పెన్షన్ తీసుకుంటూ ఉంటే గనక ఈ యొక్క పథకం అనేది వర్తించదు. గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో మీరు కానీ మీ ఇంట్లో ఎవరైనా కానీ మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఇక్కడ అదనంగా పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే, అంటే వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ పొందుతూ ఉంటే కనుక మీరు ఈ పథకానికి అనర్హులు అన్నమాట. గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ఈ యొక్క ఏదైతే ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. ఆల్రెడీ మనకు తల్లికి వందనం పథకానికి ఏ విధంగా అయితే తీసుకున్నారో అదే విధంగా ఇక్కడ ఈ యొక్క ada bidda nidhi పథకానికి కూడా లెక్కలేకి తీసుకుంటారు. లెక్కలేకి తీసుకుని ఈ యొక్క ada bidda nidhi పథకం ద్వారా మీరు అర్హులా కాదా అంటే, ఎవరైతే మనకు సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కనుక ఉపయోగించి ఉంటే మీరు మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీకు నాలుగు చక్రాల వాహనం అంటే కారు ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మిగతా ట్రాక్టర్ కానీ ఏదైనా సరే, ట్రాక్టర్ వెహికల్ కానీ ఏవైనా కూడా వర్తిస్తుంది. కానీ సొంతంగా ఓన్ తెల్లగా తెల్ల బోర్డు కలిగినటువంటి కారు ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా ఉన్నా కూడా ఈ పథకం వర్తించదు. దాంతోపాటు మీకు మున్సిపాలిటీ ఏరియాల్లో వెయ్యి చదరపు అడుగులు కనుక ఫ్లాట్ ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. దీంతో పాటు మెట్ట మాగాని భూమి కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఇవి గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా కనీసం అర్హతలు అనేది కలిగి ఉండాలి. వీటిలో ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీరు వెళ్ళి క్లియర్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు వెంటనే కూడా క్లియర్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి, ఏ మహిళలు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క ada bidda nidhi అనే పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా పెళ్ళి అయినటువంటి వారికి ఇస్తారా, పెళ్ళి కానటువంటి వారికి ఇస్తారా అని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. పెళ్ళి అయినా కాకపోయినా కానీ ఇబ్బంది లేదు. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉంటే చాలన్నమాట. వయసు అనేది మరి ఒక ఇంట్లో ఎంతమందికి ఇస్తారో చెప్పారు. ప్రభుత్వం ఒకరికే ఇస్తామని ఎక్కడా చెప్పలేదు. అలాగే ఇద్దరు ముగ్గురు ఇస్తామని కూడా ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇది ప్రభుత్వ నిర్ణయం. దీనిపైన ఇంకా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. నాకు తెలిసి అయితే ఒక్కరికే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మనకు ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. గతంలో ఎంతమందికైనా ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు దీనిపైన క్లారిటీ ఇంకా రాలేదు. కాబట్టి నాకు వచ్చిన వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఒకరికి మాత్రమే ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి ఇవన్నీ ప్రాథమిక అర్హతలు, కనీస అర్హతలు, అనర్హతలు అన్నమాట. ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఇవి ప్రాథమికంగా అర్హతలు అన్నమాట. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాన్ని ఈ నెల చివరిలో మనకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ నెల చివరిలో గనక మీరు దరఖాస్తులు స్వీకరిస్తే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీరు అర్హులా కాదా నిర్ధారించడం జరుగుతుంది. తర్వాత మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మనకు ఒకేసారి ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. ఈ పథకాన్ని ప్రారంభిస్తే దాని ప్రకారమే మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. ఇక ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు జనవరి నెలలో మీ ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రెడీగా ఉండండి మహిళలంతా కూడా. నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నీ సిద్ధం పెట్టుకొని అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. వారికి ఈ యొక్క పథకం ద్వారా మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు తల్లికి వందనం అండి. తల్లికి వందనం పథకం గురించి నేను చెప్తూనే ఉన్నాను. మొ మొన్నటికి మొన్న ప్రభుత్వం అయితే ఎవరైతే మహిళలకు అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదో అటువంటి మహిళలంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క బ్యాంకు వివరాలు అనేటివి అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. చాలామంది మహిళలు వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ వారి బ్యాంకు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందవచ్చు. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి పెండింగ్ డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే ఖాతాల్లోకి విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు. పక్కన వాళ్ళందరికీ కూడా డబ్బులు పడిపోయాయి, మాకు మాత్రం డబ్బులు పడలేదని చెప్పి చాలామంది ఇబ్బంది పడ్డారు మహిళలంతా కూడా. మరి అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇటీవల అర్హత ఉండి అంటే ఈ పథకాన్ని రెండుసార్లు విడుదల చేసినా కానీ రెండుసార్లు కూడా మహిళలకు ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. ఈ జూన్ నెలలో వేశారు, జూన్లో పడలేదు. అలాగే జూలైలో వేశారు, జూలైలో కూడా పడలేదు. ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు వెరిఫై చేసి ఇందులో నిజంగా ఎవరికి అర్హత ఉంది, ఎవరెవరికి డబ్బులు పడలేదు బ్యాంకు ఖాతాల కారణంగా అని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి బ్యాంక్ అకౌంట్ కారణంగా డబ్బులు పడనటువంటి వారందరికీ పక్కన పెట్టి వారి బ్యాంకు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడంతో చాలామంది మహిళలు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ అప్డేట్ అయితే చేసుకోవడం జరిగింది. మరి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ నెలలోనే వారి ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను అయితే వేయబోతోంది. మరి రెడీగా ఉండి ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను కూడా తీసుకోండి. మొట్టమొదటిగా ada bidda nidhi అనే పథకాన్ని, ఈ పథకానికి దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ పథకం ద్వారా మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. మరి తల్లికి వందనం పెండింగ్ డబ్బులు కాబట్టి మరి ఖచ్చితంగా మీరు కనుక ఈ నెలలో ప్రభుత్వం మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేస్తుంది. మళ్ళీ కూడా వచ్చే ఏడాది జూన్లో మళ్ళీ కూడా తల్లికి వందనం రెండోసారి విడుదలవుతుంది. అంటే మళ్ళీ కొత్తగా విద్యా సంవత్సరానికి సంబంధించి కొత్తగా మళ్ళీ తల్లికి వందనం పథకానికి సంబంధించి దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరిస్తుంది. ఈసారి దరఖాస్తులు స్వీకరించి మనకు తొలిసారి ఇచ్చినట్లు ఇచ్చినటువంటి తల్లికి వందనంలో జరిగినటువంటి తప్పులు రిపీట్ కాకుండా ఇక్కడ ఈసారి ఖచ్చితంగా పక్కన మనకు మహిళలకు ఈ పథకాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.